యోహాను రాసిన ఈ యొక్క మూడో పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, పెద్దనైనా నేను, అంటే వయసులో పెద్దోడనా లేకపోతే దేంట్లో పెద్దోడు అనుకోవాలి మనం యోహాను గారిని? ఆయన వయసులో పెద్దోడు, జ్ఞానములో పెద్దవాడు, అధిక జ్ఞానము కలిగిన వాడు, దేవుని చూచిన వాడు, దేవుని దగ్గరే ఉన్నవాడు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో మిగిలినవాడు, బ్రతికి ఉండినవాడు. దేవుని యొక్క మాట చొప్పున నేను మరలా వచ్చేంత వరకు ఈయన ఉంటాడు అని పలకబడిన వాడు ఈ యొక్క యోహాను గారిని మనం చూస్తున్నటువంటి వారమై ఉన్నాం. ఈ రోజున మన పేర్లకు ముందు ఏం పెట్టుకుంటారండి? సంగీత రత్న, ప్రసంగ రత్న, ప్రసంగ పీఠ అధిపతి, బిషప్, అది ఇది అనేక రకాలైనటువంటి మాటలు పెట్టుకుంటూ ఉంటాం కదా మనం. కానీ యోహాను గారు నేను ఫలానా అని పెట్టుకోలే. ఏం పెట్టుకున్నాడు ఆయన? పెద్దనైనా నేను. అనుభవాన్ని బట్టి కూడా ఆయన పెద్ద అయి ఉన్నాడు. పెద్ద పెద్ద బిరుదును ఆయన ఎదర పెట్టుకోవడానికి ఇష్టపడినటువంటి వాడుగా కనబడట్లేదు. తానే స్వయముగా తనను తాను తగ్గించుకునేటువంటి వాడై ఉన్నాడు. ఇంత యోహాను సువార్త రాశాడే, యోహాను పత్రికలు రాశాడే, ప్రకటన గ్రంథం రాశాడే, అయినా ఆయన ఏం చేయట్లేదంటండి, తనను తాను హెచ్చించుకుంటలే. ఈ రోజున ఒక పాట రాసి ఆ పాట హైలైట్ అనుకుంది, మన ముందు పేరు ఏమొచ్చేస్తుందండి? రక్షణ ఓడ జీవన్ అంటండి. ఫలానా పాట రాసినటువంటి ఆయన అని పెట్టుకుంటూ ఉంటారు. ఏంటి? గుర్తింపు కోసం కదండి, తప్పులేదు, గుర్తింపుగా ఉండాలి. లేకపోతే వారిని ఎలా ఎవరు గుర్తుపడతారు అంటే మనం పెట్టుకుంటాము. కానీ యోహాను గారు పెట్టుకోలేదు అనేటువంటి దాని గురించి మీకు తెలియజేస్తున్నాను అనమాట. తగ్గింపు స్వభావమే ఆయన కలిగినటువంటి వాడై ఉన్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యం కూడా చెప్తా ఉంది కదా, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు ఎప్పటికైనా తగ్గిపోవలసిందే. ప్రియదేవుని బిడ్డలు, సాధ్యమైనంత వరకు మనల్ని మనం కాదు, ఎవరిని చూపించే వారంగా ఉండాలి? మన వాక్యము చేత, మన ప్రార్థనల ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా, చేతల ద్వారా ఎవరిని కనపరచాలి, ఎవరిని చూపించాలి? యేసు ప్రభు వారిని చూపించగలగాలి.